మనం వాటరింగ్ కోసం మొదలు పెట్టుకున్నాం కదండి, మనకి కరెంట్ లేదు, మనం పక్క వాళ్ళ దగ్గర కరెంట్ తీసుకుని వాటరింగ్ పెడుతున్నాం కదా. ఈ మోటరింగ్ ఏంటంటే మనం బోర్ చూసారు కదా, బోర్ వచ్చి ఇక్కడ 16 అంటే 16 నుంచి 18 అడుగుల లోపల వచ్చేస్తుంది. కాకపోతే లైట్ సాల్ట్ వస్తుంది, లేదా చప్ప వాటర్ వస్తుంది. అయితే మనకు లక్కీగా ఏంటంటే చప్ప నీరు వచ్చింది. అది కూడా కాస్త డ్రింకింగ్ వాటర్, అంటే తాగేయచ్చు అనమాట. మరి చప్పగా ఏం లేదు, డ్రింకింగ్ వాటర్ ఎలా ఉంటుందో అలాగే టేస్ట్ అలాగే ఉంది. లక్కీగా మనకు అలా పడింది. అయితే అలాగే మోటార్ వేయించుకుని దాని నుంచి హాఫ్ HP చిన్న మోటార్ ఉంటుంది కదండి, ఆ చిన్న మోటార్ నుంచి కనెక్షన్ ఇచ్చుకున్నాం. దీని నుంచి మనం వాటరింగ్ చేసుకునేది. ఇక్కడి నుంచి వైరింగ్ లాక్కెళ్ళి 1 మీటర్ దూరంలో, చాలా దూరంలో ఇచ్చుకోవాలి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to DORA BABU FARMS. మనం ఈ వీడియో తీయడానికి కారణం ఏంటంటే, ఇప్పుడు ఈ మొక్కలు చూస్తున్నారు కదా, ఇన్ని మొక్కలకి ఇన్ని వాటర్ వేయాలంటే మినిమం 3 అవర్స్ పడుతుంది మాకు. అయితే మనం మోటార్ యూజ్ అక్కడ మూలన ఉంది చూడండి మోటారు, చిన్న మోటారు, అది వాడి మనం వీటికి ఇక్కడ ఉన్న మొక్కలకి, తర్వాత మనం బయట పెట్టకూడదు పక్కన ఉన్న వాటికి, ఇటువన్నిటికి మనం వాటరింగ్ మినిమం అన్నిటికి వేయాలంటే 3 గంటలు పడుతుంది. కానీ మీకు అసలు ఆశ్చర్యపోయే విషయం ఏంటో చెప్పనా, అసలు మన దగ్గర కరెంటే లేదు, పవరే లేదు. ఏంటి పవర్ లేదని చెప్తున్నారు అనుకుంటున్నారా? అసలు పవర్ లేకుండా ఎలా వేస్తున్నారని ఆశ్చర్యపోతున్నారా? అవునండి, మనం పవర్ అనేది ముందుకు మనం ఎంతకీ ఏంటంటే పవర్ అనేది మనం పక్క సైట్లో వాళ్ళు 2 ఫేస్ అది సెకండ్ కేటగిరీ, అంటే వీటిలో కేటగిరీస్ ఉంటాయి, వాళ్ళు వాళ్ళ సెకండ్ కేటగిరీ ఏదో వేయించుకున్నారు. అయితే వాళ్ళ దగ్గర నుండి మనం అయితే బారో చేసుకుని, అంటే మనం వాళ్ళ దగ్గర నుంచి తీసుకుంటున్నాం సప్లై, అంటే మనం కట్టుకునేలాగా కరెంటు. చూసారు కదా, ఈ వీటికి మినిమం ఎంత లేదన్నా ఒక 5 లీటర్ల నుంచి 10 లీటర్ల నీళ్ళు వేస్తాం మనం వీటికి, మొక్కలన్నిటికి. ఇక్కడ ఉన్న మొక్కలన్నిటికి కూడా 5 నుంచి 10 లీటర్ల వరకు వేస్తాం. అంటే చూసుకోండి, మన దగ్గర ఉన్నది వచ్చి మోటార్ హాఫ్ HP. Half HP నుంచి ఎంత ఫోర్స్ వస్తుంది ఏంటో మీకు ఒక ఐడియా ఉండే ఉంటుంది. అయితే దగ్గరగా నియర్లీ 3 గంటల పైన పడుతుంది నీళ్ళు వేయడానికి. చూసారు కదా మాకు ఎంత కష్టమో. ఏంటంటే మార్నింగ్ వచ్చి ఈవినింగ్ వచ్చి ఇలాగ వాటరింగ్ పెట్టడం, తర్వాత కోళ్ళు అన్నీ చూసుకోవడం, ఇవన్నీ ఏంటంటే కాస్త మాకు టైం టేకింగ్ ప్రాసెసే. కాకపోతే ఏంటంటే మనం ఒక పని స్టార్ట్ చేసిన తర్వాత వాటి కోసం మనం ఇబ్బంది పడుతున్నాం అని ఫీల్ అవ్వకుండా వాటిని ఇష్టంగా చేసుకుంటే ఏంటంటే మనకు కొద్దిగా అవి కూడా మనకి ఇబ్బంది పెట్టకుండా వాటికి టైం పడుతుంది. ఏంటంటే మనకి మొక్కలు వేస్తాం, ఫ్రూట్స్ రావాలి.
ఫ్రూట్స్ రావాలంటే వెంటనే వచ్చేవండి. కాకపోతే మనకి ఏంటంటే అవి టైం టేకింగ్ ప్రాసెస్. ఇవన్నీ ఏంటంటే లైవ్ స్టాక్. లైవ్ స్టాక్ అంటే మీకు అర్థమై ఉంటుంది కదా, ప్రాణంతో ఉన్న జంతువులు. వీటిని జంతువులు అనట్లే, అంటే మన దగ్గర ఉన్న వాటితో పోల్చి చెప్తున్నాను. అవన్నీ లైవ్ స్టాక్. తర్వాత ఇవి కూడా ప్రాణాలతో ఉన్నవే. ఎందుకంటే వీటిని మనం ఎంత జాగ్రత్తగా చూసుకుంటే అంత మంచిది. మనం ఏదో మొక్కలు వేసేసాం అయితే మనకు వెంటనే ఫ్రూటింగ్ వచ్చేయాలి అంటే కుదరని పని అది. మొక్కలు వేసామంటే కనీసం వాటికి ఇవ్వాల్సిన ఔషధాలు కానివ్వండి, లేదా ఎరువులు కానివ్వండి, లేదా వాటి మొక్క ఇంకేంటంటే మనిషితో పాటు సమానంగా చూసుకోవాలి వీటిని. ఇప్పుడు ఏంటంటే ప్రతిదీ మొక్క కూడా ఇప్పుడు ఏంటంటే నేను కదులుతున్నప్పుడు నువ్వు కదులు దగ్గరికి. మొక్కను ఏంటంటే ఒక మనిషిలాగా చూసుకోవాలి. ఇప్పుడు ఈ మొక్క ఉంది, ఇదేంటి ఆకు ఎండిపోతుంది, ఎలా ఎండిపోతుంది, ఆకు ఏంటి డల్గా ఉందని ప్రతిదీ అబ్జర్వ్ చేసుకుంటూ ఉండాలి. ప్రతి మొక్క అబ్జర్వ్ చేసుకోవాలి, ప్రతిదీ అబ్జర్వ్ చేసుకోవాలి. ఇదేంటి ఎలా ఉంది, వీటికి ఏమైంది, ఏంటి వీటికి ఇవ్వాల్సిన మెడిసిన్ మనం న్యాచురల్గా ఇచ్చుకోవడం బెటర్ అండి. ఏంటంటే మనం ఎక్కువ న్యాచురల్గానే ఇచ్చుకోవాలి. న్యాచురల్గా ఇచ్చుకున్న, న్యాచురల్గా అంటే ఇప్పుడు మనం మన వీడియోలో మీకు చెప్పినట్టుగా వేపాకుతో ఎరువు తయారు చేసింది చూడండి, అటువంటివి జీవామృతం కానివ్వండి, లేదా ఇటువంటివి మీరు ఇచ్చుకోవడం అనేది మీకు మంచిది. అటువంటివి ఇచ్చుకుంటే మీకు ఏంటంటే కొద్దిగా సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉండవు. ఇప్పుడు మనం ఉన్నాయి బయట సిటీల్లో కానివ్వండి, పల్లెటూరులో కానివ్వండి, ఎక్కువ యూరియా అంటారు, లేదంటే ఇంకోటి ఏదో అంటారు, రకరకాల కంపెనీల పేర్లతో రకరకాల మందులు వస్తున్నాయి. వాటి అవన్నీ వాడేటికన్నా న్యాచురల్గా మన ఇంట్లో వచ్చే చెత్తతో తయారు చేసుకునే ఎరువు ఇటువంటివి ఇచ్చుకోవడం, లేదంటే పులిసిపోయిన మజ్జిగ, లేదంటే జీవామృతం తయారు చేసుకోవడం, ఇటువంటివి తయారు చేసుకుని మనం వీటికి ఇచ్చుకోవడం వల్ల ఏంటంటే మనం న్యాచురల్గా తయారు చేసుకుంటాం. అంటే ఆర్గానిక్ పద్ధతుల్లో మనం తయారు చేసుకున్న వాళ్ళం అవుతాం. మన కెమికల్స్కి ఇచ్చుకున్న వాటి ప్రభావం అంటూ ఏంటి ఉండదు. వాటి గురించి ఏమవుతుంది ఏంటనేది మీకు ఒక ఐడియా ఉంది. సో మనం ఏంటంటే కెమికల్స్ లేకుండా ఆర్గానిక్ పద్ధతిలో పండించుకోవాలంటే మనం ఇంటి నుంచి వచ్చే చెత్తతో కానివ్వండి, లేదా ఒక రైతులాగా అంటే మీరు ఆలోచించే ఆలోచన కూడా ఒక రైతులాగా ఉండాలి. ఈ చెట్టు కన్నా అయిందా, పూత మొదలవట్లేదు, ఎందుకు మొదలవట్లేదు, ఎందుకు టైం తీసుకుంటుంది ఏంటి, ప్రతిదీ కూడా ఒక రైతులాగా ఆలోచిస్తే మీకు ఏంటంటే ఒక సొల్యూషన్ అంటూ దొరుకుతుంది. మ్యాక్సిమం మీరు ఆర్గానిక్ సైడ్ వెళ్ళండి. ఎందుకంటే అవి ఈ ఉన్న జనరేషన్ కానివ్వండి, లేదంటే పెరుగుతున్న టెక్నాలజీ పరంగా కానివ్వండి, ప్రతిదీ ఏమవుతుందంటే మనకి ఫాస్ట్ అంటే అలా ఇప్పుడు మనం బయట ఫాస్ట్ ఫుడ్లు ఉన్నాయి చూడండి, అలాగా 10 నిమిషాలకు రెడీ అయిపోవాలి, 5 నిమిషాలకి అయిపోవాలి అన్నట్టుగా ఉంటుంది. సో అలా కాకుండా మనకు ఒక మంచి జరగాలంటే కొద్దిగా టైం పడుతుంది. సో మొక్కల దగ్గర ఏంటంటే మనం ప్రతిదీ కూడా కొద్దిగా ఆచితూచి జాగ్రత్తగా వాటికి ఇవ్వాల్సిన ఇంగ్రీడియంట్స్ కానివ్వండి, వాటికి ఇవ్వాల్సిన ఎరువులు అన్నీ కూడా జాగ్రత్తగా తీసుకోవాలి. ఇవన్నీ ఇప్పుడు ఏంటంటే దగ్గరగా ఉన్న ఈ 3 రోజులు ఉన్నాయి చూడండి, 1 2 3, ఈ 3 ఉన్నాయి చూడండి. ఈ 3 వరుసల్లో వేసిన మొక్కలు, ఈ 3 వరుసల్లో వేసిన మొక్కలు ఏంటంటే మనకి రీసెంట్గానే మొదలయ్యాయి. పూత, సారీ పూత కాదు చిగురు అని చెప్పాలి. చూసారు కదా, ఇలా రా, ఇలా రా, ఇక్కడ కనబడుతుంది. రీసెంట్గా ఇదేంటంటే మనం వేసి దగ్గర ఒక 1 మంత్ అలా అవుతుంది, ఒక 30 మొక్కల దాకా. అయితే ఇవి చిగురించడం మొదలుపెట్టాయి. సో ఇంకోటి ఏంటంటే ఈ లైన్లో ఉన్న మొక్కలు ఉన్నాయి చూడండి, ఈ లైన్లో ఉన్న మొక్కలు ఇవన్నీ ఏంటంటే ఒక 20 days అలా అవుతుంది. అయితే ఇవి ఇంకా మొదలవ్వలేదు. సో ఇవన్నీ ఏంటంటే అవి వేరు, వాటికి ఆ పక్కనున్న వాటికి వేరు వ్యవస్థ అనేది డెవలప్ అయింది. వీటికి ఏంటంటే ఇంకా టైం పడుతుంది, ఎందుకంటే కొత్తగా వేసాం కదా. సో మెయిన్ మ్యాటర్లోకి వచ్చేస్తే నేను కరెంట్ గురించి మాట్లాడాలి, కాకపోతే మొక్కల గురించి చెప్తున్నాను. అది కూడా నేను మీకు చూపిస్తాను రండి. చూసారు కదండి, మన ఫామ్ వచ్చి అక్కడ ఉంది. అక్కడి నుంచి అంత దూరం నుంచి మోటార్ దగ్గర నుంచి కనెక్షన్ ఇచ్చుకుని అలా బయట దాకా వైర్ లాక్కొచ్చి అక్కడి నుంచి ఇక్కడ లోనకి వెళ్ళి ఈ పక్కనే చూపి పాక చూపి ఈ లోనకి వెళ్ళాలండి. ఆ పాక కూడా మీకు చూపిస్తాను. అంత దూరం నుంచి రావాలి. ఇదిగో చూసారు కదా, అటుపక్క దారి ఉంది, అటుపక్క నుంచి వెళ్ళారు.
ఇదిగో చూసారు కదా, మన ఫామ్ దగ్గర నుంచి వైర్ లాక్కొచ్చి ఇదిగో ఇక్కడ ఇచ్చుకుంటామండి మనం కరెంటు. చూసారా ఎంత ఇబ్బంది పడుతున్నాం మేము. మాకైతే కరెంట్ వచ్చి కరెంట్ సదుపాయం ఇంకా మాకు అవైలబిలిటీలో లేదు, ఇంకా రాలేదు. అది ఎప్పటికి వస్తుంది ఏంటో తెలియదు. ప్రయత్నం చేస్తున్నాం కానీ ఇంకా పనులు జరుగుతూనే ఉన్నాయి, ఎప్పటికి వస్తుందో ఏంటో తెలియదు. ఈ స్విచ్ బోర్డ్ చూసారా, ఇక్కడి నుంచి వీళ్ళు కూడా ఏంటంటే రీసెంట్గానే ఎంచుకున్నారు, ఎందుకంటే వీళ్ళకి రోడ్డు పక్కనే. మీకు ఈ పక్కన కట్ట ఉంది కదండి, ఈ కట్టం పక్కనే రోడ్డు, సో స్తంభం పక్కనే ఉంది కాబట్టి వీళ్ళకి ఈజీగా వచ్చేసింది. మాదేంటంటే రోడ్డు ఎలా స్థలంలో నుంచి వచ్చింది కానీ పక్క నుంచి మెయిన్ రోడ్డు కొద్ది పక్కన ఉంది, అంటే కొద్దిగా లాంగ్లో ఉంది. వీడియో చూసారు కదండి, మనం ఇన్ని కష్టాలు పడాలి రోజు. కనీసం మినిమం దగ్గరగా దాదాపు 3 గంటల పైన పడుతుందండి అన్ని మొక్కలకి వాటరింగ్ పెట్టడం, నీళ్ళు వేయడం కానివ్వండి, వాటికి అన్నా వస్తే మందులు కొట్టడం కానివ్వండి, గడ్డి పీకడం, పనులు చేయడం. ఏంటంటే ఫామ్ మెయింటైన్ చేయడం కూడా చిన్న విషయం కాదండి, అది చాలా శ్రమతో కూడిన పని. అదేంటంటే మొక్కలు జాగ్రత్త చూసుకోవాలి, మొక్కల దగ్గర మొదలు చుట్టూరా గడ్డి లేకుండా చూసుకోవాలి. 10 రోజులకో లేదా నెలకోసారి తవ్వాలి, దాని చుట్టూరా తవ్వి ఒక వాటర్ అక్కడే స్టాక్ వాటర్ అక్కడే ఉండేలాగా మనం గొయ్యి తవ్వాలి. ఇవన్నీ ఇటువంటి ఇబ్బందులన్నీ ఉంటాయి. మీకు వీడియోల్లో కూడా నేను పెట్టిన ముందు ముందు వీడియోల్లో కూడా కొన్ని వాటిల్లో మీరు చూసి ఉండొచ్చు మేము ఏం చేస్తున్నాం. అలాగా ఏంటంటే ఫామ్ మెయింటైన్ చేయడం కూడా ఈజీ కాదండి. అప్పుడప్పుడు ఇక్కడికి పాములు వస్తూ ఉంటాయి. ఆ పాములు కూడా మేము చంపమండి వేరే వాళ్ళతో. అంటే మనం వీరభద్రులకి దండం పెట్టుకునే వాళ్ళు ఏంటంటే వాటి జోలికి వెళ్ళరు. సో మనం ఏంటంటే చుట్టుపక్కల వాళ్ళకైనా డబ్బులు ఇచ్చి అండి ఇలాగ వచ్చాయంటే వాళ్ళు రావడం, చూసి వాటిని చంపడం ఇలా చేస్తూ ఉంటారు. సో మీ ఇంతవరకు మన ఫామ్ వీడియోస్ మీకు నచ్చినాయి అని అనుకుంటున్నాను. మనం ఎంత కష్టపడుతున్నామో కరెంటు గురించి అన్నీ ఇటువంటి వాటి గురించి, ఇదంతా ఏంటంటే మీకు మంచి కంటెంట్ ఇవ్వడానికి, తర్వాత మన తరపు నుంచి మంచి వీడియోలు ఇవ్వడానికి, లేదా మీకు కావాల్సిన మొక్కలపై కావాల్సిన అవగాహన కానివ్వండి, మీకు నాలెడ్జ్ కానివ్వండి, ఇటువంటివన్నీ తెలపడానికే నేను ఈ ఛానల్ పెట్టడం జరిగింది. అందులోని మనం ఫామ్లో కూడా రకరకాల కోళ్ళు కానీ, పందెం కోళ్ళు కానివ్వండి, కటింగ్కి మాంసం పర్పస్ కోళ్ళు ఇటువంటి, లేదా నాటుకోడి గుడ్లు కానివ్వండి, ఇటువంటి ఆల్రౌండ్ ఏంటంటే మనకి ఏంటంటే ఫామ్ పెట్టుకున్నప్పుడు సరదాగా అప్పుడప్పుడు వస్తూ ఉంటాం. లేదంటే ఫామ్ వాతావరణం కలగాలంటే ఇటువంటివి కూడా ఉండాలి. ఏంటంటే మనకు అదొక ఆ వర్క్ చేసినప్పుడు ఏంటంటే మనకి ఒక సంతోషం, ఒక రకమైన సంతోషం. ఇక్కడికి వచ్చాం, ఏదో కొద్ది వర్క్ చేసాం, మనసుకి కొద్దిగా ఏదో హ్యాపీగా ఉంది. ఇటువంటి ఫీలింగ్స్ ఏంటంటే మీకు ఆటోమేటిక్గా అర్థమైపోయి ఉంటుంది. మేము చేసే పనులు కానివ్వండి, మేము మొక్కల దగ్గర నీళ్ళు వేయడం కానివ్వండి, ఇటువంటివన్నీ వీడియోస్ అన్నీ చేయడానికి కారణం మీకు ఒక అవగాహన, మొక్కలపై ప్రేమ కానివ్వండి, మొక్కలపై అవగాహన కానివ్వండి, వాటిని ఎలా చూసుకోవాలి ఏంటి, లేదంటే మిద్దె తోటలపై నేను చెప్పేదానికన్నా మిద్దె తోటలపై పెంచుకునే వాళ్ళు ఏంటంటే ఎక్కువ శ్రమ పడాలండి. ఎందుకంటే వాళ్ళు డైరెక్ట్ భూమిలో వేయరు కాబట్టి వాళ్ళకి ఏంటంటే 24 అవర్స్ లేదంటే రోజుకి కనీసం ఒక్కసారన్నా వాళ్ళు న్యాచురల్ ఎరువులు ఇవ్వాలి. ఎందుకంటే వాళ్ళు ఒక సర్టెన్ కంటైనర్లో పెంచుతారు, వాళ్ళు ఒక చిన్న కుండీలో పెంచుతారు. వాటికి ఏంటంటే ఆ చిన్న కుండీలో వాటికి ఈ వేర్లు అనేవి బయటికి వెళ్ళలేక, బయటికి రాలేక లోనే ఉక్కిరి బిక్కిరి అయిపోయి కావాల్సిన పోషకాలు అవన్నీ అందాలంటే వాటికి మనం చేసిన ఎరువులు జీవామృతం కానివ్వండి, లేదంటే పేడతో చేసిన ఎరువు కానివ్వండి, లేదంటే మన వేప చెట్టు ఉంది కదండి, వేప చెట్టుతో చేసిన ఎరువు కానివ్వండి, ఇంటి నుంచి వచ్చిన వేస్ట్తో చేసిన ఎరువు కానివ్వండి, ఇటువంటివి ఇచ్చుకోవడం వల్ల ఏంటంటే మీకు మొక్కలు అనేవి కొద్దిగా హెల్తీగా పెరుగుతాయి. మీరు ఎంత లేదన్నా సంవత్సరంలో ఒక సంవత్సరం అంతా కష్టపడాలి ఏదన్నా పళ్ళ మొక్క తెచ్చుకుని పెంచుకోవాలంటే. ఇవన్నీ ఏంటంటే మీకు ముందు ముందు వీడియోస్లో అన్నిటిలో నేను ప్రతిదీ డీటెయిల్స్గా ఏ మొక్క ఎటువంటి విటమిన్స్ ఇస్తుంది, దేనికి ఉపయోగపడుతుంది ఏంటో ప్రతి వీడియోని నేను మీకు చేసి పెడతాను. సో మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మీరు ఎన్ని ఎక్కువ లైక్స్ చేస్తే అంత ఎక్కువ మందికి మన వీడియో అనేది రీచ్ అవుతుంది. సో దాన్ని బట్టి మనం వీడియోస్ ఎంతమంది చూస్తున్నారు ఏంటనేది కింద కామెంట్ అయితే ఖచ్చితంగా చేయండి, ఏ ఊరు నుంచి చూస్తున్నారు ఏంటనేది. అప్పుడే కదా నాకు అర్థమైంది ఎంతమంది ఏ ఊరు దాకా వెళ్ళింది, మీరు ఎంతమంది అభిమానిస్తున్నారు ఏంటి ఇవన్నీ తెలుస్తుంది. కాబట్టి నాకు ఇంకా ఎక్కువ ఇంట్రెస్ట్ పుడుతుంది, ఇంకా ఎక్కువ వీడియోస్ చేయాలి ఇవన్నీ. ఓకే, ఇప్పుడు దాకా చెప్పింది చాలు, నేను మీకు చెప్పింది అర్థమైందని అనుకుంటున్నాను. సో వీడియో లాస్ట్ వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, thank you, bye.